పరిపాలన ఎలా ఉంది?
మరి బ్రహ్మాండంగా ఉంది కూటమి ప్రభుత్వం, చాలా ఆనందంగా ఉంది. ఆ చంద్రబాబు నాయుడు ఎంతో ఆనందంగా ఈ మహా కో- సంగ్రామంతో ఎంతో ఆనందంగా ఉండి ఆ- ఆకర్షణీయంగా ఉంది.
అలాగే కడపలో పెట్టారు కదా మహానాడు అనేది, మీకు ఎలా అనిపిస్తుంది?
కడపలో పెట్టారు, ఇప్పుడు రాయలసీమలో పెట్టారు కొత్తగా, ఆనందంగానే ఉంది. చక్కగా మేము గుంటూరు జిల్లా నుంచి వచ్చాము, బాపట్ల జిల్లా నుంచి వచ్చాము. ఎంతో చూద్దామని ఆకారంగా బాగా అన్ని రకాలుగా భోజనాలు కానీ అంతా ఆనందంగా చక్కగా జరుపుతున్నారు. మజ్జిగ ఇస్తున్నారు, ప- మంచిళ్ళు ఇస్తున్నారు, స్వీట్లు ఇస్తున్నారు, ఎంతో ఆనందంగా జరుగుతుంది.
అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, అలాగే కూటమిలో ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుంది ఇక? డెవలప్మెంట్ కానీ
ఆయనకంటే డెవలప్మెంట్ చేసేవాళ్ళు ఇక ఇప్పుడు ఇప్పుడుకి లేరు. ఇప్పుడు ఆయన డెవలప్ చేయాలంటే ఆయన వల్ల అయిద్ది.
అయితే వైసీపీ ఏమో బాబు గారు ఎలాంటి డెవలప్మెంట్ లేదు, ఓన్లీ రెడ్ బుక్ పరిపాలన, కక్షపూరితంగా అరెస్టులు చేస్తున్నారు, ఆ ప్రభు అదే నడుస్తుంది కానీ ఇంకా వేరేటివి ఏం లేవంటున్నారు కదా
ఆ- అదేం లేదు అసలు. అది ఆయన పరిపాలన ఏమో అభివృద్ధి చెందింది, ఎలాంటి అభివృద్ధి లేదు కదా. ఇప్పుడు అభివృద్ధి అనేది ఇప్పుడు ఈయన వచ్చినాకే రోడ్లు వేయటం మంచి చెప్పరు అంతా జరుగుతుంది ఈయన వచ్చినాకే.
అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన దాకా రోడ్ల పరిస్థితి,
రోడ్లు బ్రహ్మాండంగా రోడ్లు పోస్తున్నాడు, పాడైపోయిన రోడ్లు కూడా బాగు చేస్తున్నాడు.
అంటే ప్రభుత్వం అప్పుడు జగన్ బాగా చేశాడా, ఇప్పుడు బాబు కూటమి ప్రభుత్వం బాగా చేస్తుందా?
ఇప్పుడు ఇప్పుడు చేస్తాం చంద్రబాబు నాయుడు పాలనే బాగుంది.
అయితే మరి ఎందుకు జగన్ ఎందుకు నేనే బాగా చేశాను, సో డెవలప్మెంట్ కానీ సంక్షేమ పథకాలు కానీ?
ఆయన అభివృద్ధి ఆయన అభివృద్ధి కోసం ఆయన చెప్పుకుంటాడు, ఆయన పేరు కోసం ఆయన చెప్పుకుంటాడు. ఎవరైనా సాధ్యం చెప్పుకునేది అంతే. జనంలో నా- ఎవరు ఎట్లా చేస్తున్నారు అనేది జనానికి తెలియాలి.
అలాగే సో ఇప్పుడు మీ కార్య టీడీపీ కార్యకర్తలు కానీ ఎవరైనా మిమ్మల్ని ఏమనంటే మీరు పేర్లు రాసుకొని తర్వాత రాబోయేది మన ప్రభుత్వమే, తాలూకు వాళ్ళకి చుక్కలు చూపిద్దామని జగన్ అంటున్నాడు.
చూపిస్తానంటాడు, మరి అది మళ్ళీ గతంలో చూపించాడు కదా, అదే ప- పరిస్థితి మళ్ళీ తెస్తాడేమో. ఆ ప్రభుత్వం రాదని మాకు ఆకాంక్షంగా ఉంది.
అలాగే లోకేష్ గారి నాయకత్వం గురించి ఏం చెప్తారు?
లోకేష్ గారి నాయకత్వం యువకుడు, ఇప్పుడు ఆ యువజ యు- కుర్రాడు, ఆ ఆయన తిరుగుతున్నాడు, మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. ఆయన పరిపాలన మరి గతంలో ఇక రాబోయే పరిపాలన ఆయనదేనని మేము ఆశిస్తున్నాం.
సో మంచి యువనాయకుడు అవుతారా?
యువనాయకుడు అవుతాడని ఆశగా ఉంది.
చెప్పండి అన్న, ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బ్రహ్మాండంగా ఉండాలి.
మీరేమో బ్రహ్మాండం అంటున్నారు, ఓవైపు వైసీపీ వాళ్ళు కానీ జగన్ కానీ, సో ఇక్కడ ప్రభ పరిపాలన ఏం లేదు, ఓన్లీ రెడ్ బుక్ పరిపాలన మాత్రమే చేస్తున్నారని అంటున్నారు.
ఆ టైం లేదు, బాగుండాలి.
అలాగే ఈ మహానాడు అనేది కడపలో జరుపుకోవడం ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉండాలి, బాగుండాలి.
అలాగే నోరు నారా లోకేష్ గారి నాయకత్వం గురించి ఏం చెప్తారు?
ఇంకా బాగుంది.
ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించింది? అలాగే మన ఫస్ట్ టైం కడపలో మహానాడు జరుపుతున్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
సార్, కూటమి ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుంది సార్. తగాదాలు కానీ ఊర్లో గొడవలు ఇవంతా తగ్గిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు కూటమి వచ్చినాకనే మనకు బాగుండేది. ఇక్కడ వచ్చి ఇక్కడ మహానాడు పెట్టేది చాలా గ్రేట్ సార్. ఇక్కడ ఎలా అంటే ముందు పరిపాలనకి ఈ పరిపాలనకి చాలా వ్యత్యాసం కనబడుతుంది ప్రజల్లోనే. ఊర్లో గొడవలు కానీ ఏ సమస్య కొంచెం క్లియర్ అవుతా ఉంది. అంటే ఇంకా మూమెంట్ ఇంకా ఇంకా రావాలా, అయినంత వరకు బాగుంది సార్.
అయితే జగన్ గారేమో ఇది మొత్తం కక్షపూరిత పరిపాలన జరుగుతున్నారు కానీ ఎలాంటి ప్రజలకి మంచి పని చేయడం లేదు, అలాగే సంక్షేమ పథకాలు ఎలాంటివి ఇవ్వడం లేదు, అలాగే బాబు గారు అబద్ధపు హామీలు ఇచ్చారని అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
లేదు సార్, హామీలు ఒక్కొక్కటే నెరవేర్చుకుంటూ వస్తారు.
ఈ అసలు మన గవర్నమెంట్ అనేసి ముందు గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా అంటే ఏమరా అంటే, ముందు పరిపాలనలో వాళ్ళకి సంబంధించినవి మాత్రం వాళ్ళు గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు కానీ ప్రజలకి ఏం ఆడ ఉపయోగపడింది ఏం లేదు. ఫ్రీ అయిన దాంట్లో ఫ్రీ కూడా ఎందరిగా ఇచ్చినారంటే నూరు మంది ఉంటే ఒక ఇరవై మందికి ఇచ్చినారు అంతే. ఇంకేమి ఆయన వచ్చేసి ఫ్రీగా ఇచ్చిందంటే అప్పుల పాలైపోయింది. ఇప్పుడు వచ్చి ఒక కుదుట పడల్లా రాష్ట్రాన్ని ఒక గాడిలో తెప్పియాలంటే చంద్రబాబు నాయుడు విజన్ ప్రకారంగా ముందుకెళ్తుంది.
అంటే రీసెంట్గా ఈ అరెస్టులు జరుగుతున్నాయి కదా దీన్ని మొత్తం మొత్తం అరెస్టులు అనేది ఒక కక్షపూరితంగా చేస్తున్నారు, న్యాయపరంగా వెళ్ళడం లేదు అంటున్నారు.
అవును సార్
దానికి ఏమంటారు?
అది తప్పు సార్. అది వాళ్ళు చేసిండే కర్మలు, వాళ్ళు చేసిండే దౌర్జన్యాలు, ఎన్ని దోపిడీలతో నుంచి ఊర్లో ఇసుక మాఫియా, మట్టి మాఫియా, అన్ని ప్రతి ఒక్క దాంట్లోనే మాఫియానే వాళ్ళది. దాని నుంచి వాళ్ళు చేసిండే కర్మాలు అన- అనుభవిస్తున్నారు అంతేగాని అది ఖర్చుపూరితం కాదు.
అలాగే అలాగే ఈ ఐదేళ్లలో కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది, అలాగే రాజధాని ఎలా ఎలా డెవలప్ అవబోతుంది?
ఎవరికి ఇబ్బంది లేదు సార్. సార్, రాజధానిలో మన మన భవిష్యత్ తరాలకి ఉపయోగపడే విధంగా ఆ, ముందుకెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు. అందరినీ ఒక ఆలోకాని కుప్పం వరకు అది వర్క్ పూర్తి అయిపోయి ఒక ఎనభై పర్సెంట్ జరిగింది. ఇప్పుడు పోలవరం జరుగుతూ ఉంది రాజధాని జరిగితే ఇంక మన భవిష్యత్తులో కూడా పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి సార్ మనకంటే.